హాయ్ సిస్టర్స్, ఈరోజు ఒక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే మీకు చూపించబోతున్నాను. ప్యారెట్ గ్రీన్ కలర్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది అండి. ఆల్రెడీ నేను లెనిన్లో రెండో మూడో వెరైటీస్ తీసుకున్నాను. అప్పుడు అవి చూసినప్పుడు అప్పుడు చాలా బాగున్నాయి అనిపించింది. మళ్ళీ ఈ కలర్ వచ్చేసరికి ఈ కలర్ నేను ఒకటి తీసుకుంటే బాగుంటుంది కదా అని అనిపించింది. ఎందుకంటే దీంట్లో బ్లౌజ్ అయితే కేక ఇచ్చారు. 699 రూపాయలకి ఇంత మంచి వెరైటీ అయితే వస్తుంది. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, ఒకసారి చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? అలాగే మనకి పోస్టల్ సర్వీస్ అయితే ప్రజెంట్ లేదు, కానీ ఇది మాట్లాడుతున్నాం, టైం అయితే పడుతుంది. అది కాకుండా మీకు పార్సిల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉన్నా కూడా దాంట్లో వీడియోలో కనిపించేలాగా తీయండి. అది తీసి మాకు పంపిస్తే కనుక, డ్యామేజ్ ఉంటే సంగతి చెప్తున్నా, పంపిస్తే మేము శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను ఒక శారీ అయితే కట్టుకున్నాను కదా, చాలా అంటే చాలా బాగుందండి, కేక ఉంది అనమాట శారీ. ఇంకా స్టెప్స్ పెట్టుకుంటే ఇంకా మంచిగా అయితే కనిపించేది. కానీ ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇది కాదు, ఇది నా పర్సనల్ బ్లౌజ్. దీంట్లో వైట్ కలర్తో ఒక బ్లౌజ్ ఇచ్చారండి, చిన్న చిన్న పూలే వచ్చినాయి. నేను అంటే శారీ ఓపెన్ చేసినప్పుడు చూశాను, చాలా బాగుంది. ఇది మళ్ళీ నేను చూపిస్తాను మీకు ఈ శారీ. ఇది ఒకటి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, ఎందుకంటే బ్లౌజ్ అది చూడడానికి ఇట్లా ఓపెన్ చేసింది అయితేనే మీకు బాగా కనపడుతుంది. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి. ఇదిగోండి బ్లౌజ్, ఇది తిరగేసి ఉంది. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడండి కంపల్సరీ. దీని తర్వాత డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ ఉందండి. Daily wear Anshu daily wear Anshu Tuffy అని ఉంటుందా? డైలీ వేర్ అని ఉంటుంది ముందు, అది చూడండి. అది చూసిన తర్వాత మీకు దాంట్లో డైలీ వేర్ శారీస్ కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి శారీ ఎంత బాగుందో. ఇది మనకి ప్యూర్ లెనిన్ వస్తుంది సిస్టర్, 699 రూపాయలు. ఇదే లెనిన్, ఇదే మెటీరియల్, అంటే ఫ్యాబ్రిక్ సేమ్ ఫ్యాబ్రిక్లో వేరే సిస్టర్ చెన్నైలో 799 ప్లస్ షిప్పింగ్లో సేల్ చేస్తున్నారు. మనకి పడిన రేట్ మీద 100 రూపీస్ మార్జిన్. దీంట్లో కనుక సిల్క్ మిక్స్ ఉంటే, అంటే సేమ్ బ్రాండ్ వాళ్ళే సిల్క్ మిక్స్ కూడా చేస్తున్నారు, కొంచెం తక్కువ రేట్ ఉంటుంది. 550, 599 ఆ రేంజ్లో వచ్చేస్తుంది. ఆ రేంజ్లో ఉన్న శారీని కూడా 699 అమ్ముతున్నారు. ఇది మనకి ప్యూర్ మెటీరియల్ ఉంటుంది, చక్కగా సమ్మర్లో కూడా కట్టుకునే విధంగా ఉంటుంది. పైన ఒక చిన్న గోల్డ్ బోర్డర్ అయితే ఇచ్చారు. నిన్నటి లైవ్లో రెండు వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో ఒకటే డిజైన్ ఎలా చేస్తారు అనేది కూడా నేను చూపించాను, లైవ్లో చూపించాను. ఒకటేసారి ఒకటే డిజైన్లో వేరే వేరే ఫ్యాబ్రిక్స్ మీద సేమ్ యాజ్ it is అనమాట. జస్ట్ చిన్న బోర్డర్ చేంజ్లో ఉంటుంది, రేట్ మనకి వేరియేషన్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు, ఓకే, శారీ అంతా చూపించమా. పైనంతా కూడా ఇట్లా బడ్స్ లాగా ఇచ్చారు, మొగ్గల్లాగా ఇచ్చారు. మళ్ళీ కుచ్చిళ్ళలోకి వచ్చేసరికి అండి ఇలా ఒక ఫ్లవర్ బంచ్ లాగా ఇలా ఇలా ఇచ్చారు. ఇది కుచ్చిళ్ళలోకి వస్తుంది కరెక్ట్గా మనం కట్టుకుంటే సెట్ చేసుకుని. ఓకే, ఇది వచ్చేసరికి బ్లౌజ్. చెప్పాను కదా కేక ఉందండి, బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. అవన్నీ ఒక ఎత్తు అయితే ఇది మొత్తాన్ని తోసేసి ఇది ముందులో ఉంటదన్నమాట. అంటే మనం సపరేట్ సపరేట్గా శారీస్ చూస్తే కనుక ఇది ఫస్ట్ దీని మీదకి అట్రాక్షన్ వెళ్ళిపోతుంది. చక్కగా పింక్ అండ్ గ్రీన్ కలర్తో మనకి ఒక సన్నటి ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. బోర్డర్ మాత్రం ఇదే ఉంటుంది. క్వాంటిటీ కూడా సిస్టర్స్ ఎన్ని ఉన్నాయో చూడండి. ఇక్కడ నా పక్కన ఉన్నాయా, ఇటు పక్కన మళ్ళీ 2 లైన్స్ పెట్టాము, నా బ్యాక్ సైడ్లో కూడా కింద పెట్టాము, మొత్తం టవర్ లాగా పైకి లేపాము, యాంటనా. ఓకేనా, సెల్ టవర్ లాగా వెళ్ళిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. నేను కట్టుకున్న శారీ ఒక్కసారి చూపిస్తాను. బ్లౌజ్ దాంట్లో చూపించాను కాబట్టి సరిపోతుంది. శారీ లుక్ ఎలా ఉంటుందో చూడండి సిస్టర్. ఒక్కసారి అవుట్ఫిట్ చూసుకోండి ఎలా ఉంది అనేది. పైనంతనేమో ఇట్లా చక్కగా బడ్స్ ఇచ్చారు కదా, మొగ్గల్లాగా ఇచ్చారు. తర్వాత అంతనేమో ఇక్కడ కరెక్ట్గా వచ్చేలాగా ఇక్కడ ఇలా వచ్చింది. అంటే కుచ్చిళ్ళల్లో కూడా ఉంది, మనం కరెక్ట్గా సెట్ చేసి కట్టుకునే దాన్ని బట్టి ఉంటదన్నమాట. పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది మీకైతే. నేను మళ్ళీ బ్లౌజ్ కుట్టించడం అన్ని లెనిన్లో చాలా తీసుకున్నాను కదా అని బ్లౌజ్ దీనికి కుట్టించలేదు. ఎలాగో పింక్ ఉందని మ్యాచ్ చేసాను. మీ దగ్గర కూడా పింక్ ఉంటే మ్యాచ్ చేసుకోండి. కాకపోతే దీంట్లో కుట్టించుకున్న బ్లౌజ్ అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. పళ్ళులో ఏమో ఇలా ఇచ్చారు రెండు వైపుల నుంచి. ఓకే, స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి నీట్గా. ఇలా ఇప్పుడు మీ ముందే కదా నేను పెట్టాను, ఎంత చక్కగా సెట్ అయిపోయింది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్యాకింగ్స్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. రెస్ట్ ఆరెంజ్ శారీస్ వచ్చేస్తాయి, అంటే ఈ రోజు వస్తాయి అని చెప్పారు, ఈవినింగ్ లోపు రావచ్చు అని నేను అనుకుంటున్నాను. వాళ్ళు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను. అవి కూడా ఫాస్ట్గా ప్యాక్ చేసి పంపించేస్తాము. మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా, మీకు ప్రాసెస్ చెప్పలేదు కదా, మీకు ఏ చీర అయితే కావాలో, ఇది సింగిల్ కాబట్టి దీనికి మేము ఏం నంబర్స్ ఇవ్వట్లేదు. అదే కనుక వేరే నంబర్స్ ఇస్తే నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, లేదు అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి స్కానర్ పంపిస్తారు. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్తో స్కానర్ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. స్కానర్కి పే చేసేసి మీరు పెట్టేటప్పుడు కూడా స్క్రీన్ షాట్ ఉంటే పే చేస్తామని మెన్షన్ చేయండి సిస్టర్. పే చేస్తామని మెన్షన్ చేస్తే వాళ్ళు చూసి మీ నెంబర్ మీద పక్కకు పెట్టేసి మీకు స్కానర్ పెడతారు. 5 మినిట్స్ వరకు మాత్రం మేము శారీస్ హోల్డ్ చేసి పెట్టగలం. 5 మినిట్స్ తర్వాత మీరు పే చేయలేదు కాబట్టి అది మేము ఇంకెవరికైనా ఇచ్చేస్తాం. మీరు పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టి అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్తో సహా క్లియర్గా మీరు అడ్రస్ పెడితే వెంటనే ప్యాక్ చేసి పంపించడానికి సరిపోతుంది. లేదు అంటే అక్కడొకటి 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 ఇన్స్టాల్మెంట్ మీద అడ్రస్ ఇచ్చేసరికి కాపీ పేస్ట్లు చేసుకోవాలంటే వీళ్ళకి విసుగొచ్చి కొన్ని వందల ప్రింట్లు తీస్తారు కదా సిస్టర్స్ రోజు, విసుగొచ్చి తర్వాత తీద్దామని అది పక్కకు పెట్టేస్తున్నారు అనమాట. తర్వాత లేట్గా ప్యాక్ చేస్తున్నారు. మీరు ఫోన్ నెంబర్తో సహా కరెక్ట్గా ఇచ్చారనుకోండి, మీకు ఫాస్ట్గానే మేము కొరియర్ చేసేస్తాం.
లైక్ చేయడం మర్చిపోవద్దు. కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసే పెట్టాము. కమెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కమెంట్ని అయితే కమెంట్ చేసేయండి. Love you all. Thank you.